Namaskar, I'm Dr. S.A. Kumar and my clinic is located at Gandhamguda, Hyderabad. And మనకు రకరకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెక్సువల్ ప్రాబ్లమ్స్కి మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి and all are highly successful treatment. And స్పెషల్గా ఇప్పుడు ఉన్న కాలంలో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బట్ దానిలో ఒక ప్రాబ్లం చాలా కామన్ ప్రాబ్లం, అది ఎక్కువ మందికి ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి సో ఈ విషయంలో మనం జాగ్రత్త పడడం చాలా చాలా అవసరమని అనిపించింది. అండ్ ఈ వీడియో పర్టికులర్లీ ఫర్ శీఘ్రస్ఖలనం. సో ఈ టైపు శీఘ్రస్ఖలనం ఎక్కువ మందికి ఇప్పుడు ఉన్న కాలంలో జరుగుతుంది. అండ్ పర్టికులర్గా నేను చూసిన ప్రకారంగా అయితే ఎక్కువ మంది యంగ్స్టర్స్ లైక్ బాగా కంప్లైంట్స్ కూడా అదే అనమాట. Like every out of 100, every 10 out of 100 I'm getting same types of problems అనమాట. సో ఈ శీఘ్ర స్ఖలనం అన్నది చాలా కామన్ ఇప్పుడు. సో దానిలో ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటుంది. లైక్ సరిగా మనకు అంగం సరిగా గట్టిగా ఉండడం లేదు, లేకపోతే అంగం మెత్తగా పడిపోవడం, లేకపోతే కొంచెంసేపు జస్ట్ విదిన్ 1 మినిట్ మనకు డిశ్చార్జ్ అయిపోవడం. సో ఎట్లా అయితే మనం ఏమవుతుందంటే like we cannot enjoy the sex. సెక్స్లో మనం పాల్గొన్నప్పుడు అట్లీస్ట్ కొంచెంసేపు అయినా మనం సెక్స్లో పాల్గొకపోతే మనకు నార్మల్గా ఇంట్రెస్ట్ ఉండదు and will not have satisfaction, satisfaction కూడా ఉండదు. అండ్ అవతల వాళ్ళ పార్ట్నర్స్ కూడా దాని గురించి రకరకాల ఇబ్బంది పడతారు అనమాట. సో దీని గురించి యాక్చువల్లీ నేను ఈ విషయం చెప్పడానికి ఈ వీడియోలు ఎందుకు ఒక ఇంట్రెస్ట్ తీసుకున్నా అంటే, because ఎక్కువ మంది యాక్చువల్గా నార్మల్గా షై ఫీలింగ్ ఉంటుంది అనమాట. అండ్ ఎక్కువ మంది ఆ టైప్ షై ఫీలింగ్తో వాళ్ళ డిస్కస్ చేయట్లేదు, పేరెంట్స్కు చెప్పట్లేదు, అండ్ ఈవెన్ దో డాక్టర్స్కు కూడా చెప్పడానికి కూడా సిగ్గుపడతారు. సో ఎలా ఉండకూడదు. యాక్చువల్లీ మీరు you should be free with the doctor. డాక్టర్స్కు మీరు ఓపెన్గా చెప్పాలి. అండ్ ఇన్ కేస్ మీకు ప్రాబ్లమ్స్ ఉంది అంటే మీరు రెక్టిఫై చేయాలి. రెక్టిఫై చేయకపోతే మీకు ఇన్ ఫ్యూచర్ ఏమవుతుందంటే లైక్ ఆఫ్టర్ మ్యారేజ్ మీకు చాలా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అండ్ అప్పుడు ఏమవుతుందంటే again the partner will be dissatisfied and డెఫినెట్గా మీకు ఉన్న ప్రాబ్లమ్స్కి అక్కడ పిల్లలు పుట్టడం కష్టమైపోతాయి అండ్ ఒక బ్యాడ్ నేమ్ వస్తుంది.
ఫ్యామిలీలో ఒక ఇబ్బంది అవుతుంది. And finally suppose if you are not taking proper treatment, ఈ టైప్ ప్రాబ్లమ్స్ ద్వారా you may leads to the divorce. So these kind of problems కూడా వచ్చేస్తుంది. సో మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే లైక్ డెఫినెట్గా మీరు డాక్టర్కు అప్రోచ్ అవ్వాలి, ఓపెన్గా అన్నీ చెప్పాలి. సో ఇది చాలా చాలా అవసరం అన్నమాట. అండ్ దానిలో కొన్ని కారణాలు చెప్తాను. ఫస్ట్ అక్కడ ఈ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ జరగడానికి ఫస్ట్ కారణం ఏంటంటే మీ లైఫ్ స్టైల్. సపోజ్ మీకు ఎక్సర్సైజ్ సరిగా లేదు, అట్లీస్ట్ 1 అవర్ అయినా ఎక్సర్సైజ్ ఉండాలి. మీరు ఇన్కేస్ చేయట్లేదంటే ఇప్పుడు నుంచి చేయడం మొదలుపెట్టండి. That is number 1. Number 2, suppose నిద్ర సరిగా పట్టట్లేదంటే ఖచ్చితంగా దాని గురించి కూడా మీరు ఆలోచించాలి. నిద్ర పట్టట్లేదంటే డాక్టర్స్కు మీరు అప్రోచ్ అవ్వండి. And we have very good medicines also. So ఆ టైప్ మెడిసిన్స్ తీసుకొని మీరు వాడేసి మీరు అట్లీస్ట్ డైలీ బేసిస్లో 7 to 8 hours sleep ఉండాలి. That is number 2. And number 3, in case మీకు డయాబెటీస్ ఉంది అనుకో, then ఓపెన్గా మీరు డాక్టర్కు చెప్పాలి, నాకు డయాబెటీస్ ఉంది and since so and so time to so and so time నాకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తుంది అని చెప్పాలి. Apart from that, in case మీ బాడీలో ఏమైనా హార్మోనల్ ఇంబాలన్స్ ఉంది అనుకో, లైక్ టెస్టోస్టెరోన్ లెవెల్ తగ్గిపోవడం, ప్రోలాక్టిన్ లెవెల్ పెరిగిపోవడం, ఓకే, లేకపోతే మీకు let us say fasting insulin చాలా హై లెవెల్ పెరిగిపోవడం, ఓకే, సో టీఎస్హెచ్ లెవెల్ మీకు పెరిగిపోవడం, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈవెన్ దీనివల్ల కూడా మీకు హార్మోనల్ ఇంబాలన్స్ వచ్చేసి మీకు ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు ఇరెక్షన్ ప్రాబ్లం వస్తుంది, ఈవెన్ మీకు Premature Ejaculation ప్రాబ్లం కూడా వచ్చేస్తుంది. అక్కడ రెండు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో డెఫినెట్గా మీరు ఏం చేయాలంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కొన్ని బ్లడ్ టెస్ట్ ఉన్నాయి. ఒక చిన్న బ్లడ్ టెస్ట్ మీరు చేస్తే దానివల్ల మీకు ఇది మొత్తం తెలుస్తుంది. ఆ తర్వాత మీరు కొంచెం కొన్ని రోజైనా మీరు మెడిసిన్స్ వాడితే మీకు డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. And another thing I tell you one thing, it's a very common thing actually. ఎక్కువ మందికి ఏమవుతుందంటే కొంతమంది వచ్చి నాకు చెప్తారు ఏంటంటే there is a fear. ఆ ఫియర్ ఎట్లా ఉంది అంటే లైక్ నేను నా పార్ట్నర్ దగ్గరికి వెళ్తే నేను వాళ్ళకు సాటిస్ఫై చేయగలుగుతానా లేదా, కరెక్ట్గా టైమింగ్స్ నేను మెయింటైన్ చేయగలుగుతానా లేదా, లేకపోతే పార్ట్నర్ దగ్గరికి వెళ్ళక ముందే నాకు పడిపోవడం, కంప్లీట్గా మనకు డిశ్చార్జ్ అయిపోవడం, లేకపోతే పార్ట్నర్కు జస్ట్ మనం హగ్ చేస్తే, లేకపోతే జస్ట్ ముద్దులు పెట్టేసరికి మీకు కంప్లీట్గా డిశ్చార్జ్ అయిపోవడం ఎట్లా ఏమైనా జరుగుతుంది అంటే it's a biggest problem actually. Okay, so there may be another problem. So ఏమైనా హార్మోనల్ ఇంబాలన్స్ ఏమైనా బాడీలో ఉంటే అది ఒక డాక్టర్ చూసిన తర్వాత మాత్రం మీకు చెప్పగలుగుతారు ఏం చేయాలి, ఏం చేయకూడదు. సో దాని గురించి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు నాకు అప్రోచ్ అవ్వండి. అండ్ లైఫ్ స్టైల్ మీరు పర్ఫెక్ట్లీ మెయింటైన్ చేయండి. లైఫ్ స్టైల్లో 3 things are coming. ఒకటి ఏంటంటే డైలీ 1 అవర్ ఎక్సర్సైజ్, డైలీ తీసుకున్న ఆహారం కరెక్ట్ ఫుడ్ తీసుకోండి, ఆకలి అయినప్పుడు తినండి. అండ్ థర్డ్ థింగ్ లైక్ మీకు ఖచ్చితంగా డైలీ బేసిస్లో 7 to 8 hours నిద్ర పట్టేటట్టు మీరు చూసుకోవాలి. సో ఈ 3 థింగ్స్ మీరు బ్యాలెన్స్ చేయండి. అండ్ ఇన్ కేస్ మీకు ఏమైనా ఫిజికల్ ఇష్యూస్ ఉంటే, లైక్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా మీరు కేర్ తీసుకోవాలి. Like maybe thyroid or maybe diabetes, maybe hypertension, means high BP, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా మీరు ఖచ్చితంగా ఇక్కడ కేర్ తీసుకోవాల్సిన విషయం, మెడిసిన్స్ ఖచ్చితంగా మీరు వాడాలి. ఓకే, అండ్ ఇన్ కేస్ మీకు చాలా రోజుల నుంచి ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే you can meet me on my clinic. Okay, so నా క్లినిక్ వచ్చి మీరు కలవచ్చు. And I have very good medicines. మీకు ఈవెన్ ఒక్క రోజు కానీ రెండు రోజు కానీ 2 రోజులు మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. సో ఆ type medicines also are available. And ఎవరైనా సరే చాలా దూరంగా ఉన్నారంటే they can contact me, I will send the medicine by courier. ఎలాంటివి కూడా జరుగుతాయి అన్నమాట. అండ్ మోస్ట్ ప్రాబ్లీ మనకు అన్ని రకాల ప్రాబ్లమ్స్కి నార్మల్గా మనకు మెడిసిన్స్ ఉన్నాయి. అండ్ మీరు ఒకసారి మెడిసిన్స్ వాడితే మీకు తెలుస్తుంది. సో మీకు ఎవరికైనా సరే ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు నాకు ఫోన్ చేయండి. Feel free to talk to me and complete విషయం మీరు మాట్లాడవచ్చు. మీరు ఓపెన్గా అన్నీ మాట్లాడితేనే నాకు కరెక్ట్గా అన్నీ తెలుస్తుంది. అకార్డింగ్లీ నేను మీకు కరెక్ట్ మెడికేషన్ ఇవ్వగలుగుతాను. So that is the only thing I want to tell you. And like life style మీరు మార్చుకోండి. అండ్ దాంతో పాటు ఇన్ కేస్ మీరు హైయర్ క్వాంటిటీ ఆఫ్ స్వీట్ తింటున్నారంటే స్వీట్ మీరు తగ్గించండి. డైలీ డయట్లో మీరు స్వీట్ తగ్గించండి. And non veg you can take once in a week or twice in a week, maximum twice. So that much only you can take, you should not take more than that. Even అది ఎక్కువ అయితే కూడా దానివల్ల కూడా మనకు రకరకాల ఇబ్బంది రావడం అవకాశం ఉంది. సో అందుకని just maintain your health in a perfect way, definitely you will be sexually fit. So thank you so much for today. Normally I will come out with some other video in some other time. Thank you.